Hi, welcome to my channel. ఈరోజు నేను టేస్టీ టేస్టీ సింపుల్గా చేసే ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చందువ అనే చేపలు తీసుకున్నామండి. ఇవి సముద్రం చేపలు, టేస్ట్ చాలా బాగుంటాయి. సెంటర్ లైన్లో మాత్రమే ముళ్ళు ఉంటుంది. ఇది క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. చేప మంచిగా ఉడకాలి అంటే మనం ఇలా మధ్యలో చాకుతోటి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. దీనివల్ల లోపల వరకు మసాలా, ఉప్పు, కారం అన్నీ వెళ్తాయి కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. చేపల షాప్లో చేయించుకోకండి, ఎందుకంటే వాళ్ళు సరిగా క్లీన్ చేయరు కదా, ఆ డస్ట్ కూడా వెళ్తుంది. మనం ఇంటికి వచ్చినాక చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మంచిగా క్లీన్ చేసుకొని కడుక్కున్న తర్వాత ఘాట్లు పెట్టుకోండి. దానివల్ల లోపల వరకు స్కిన్లోకి ఎటువంటి డస్ట్ కానీ వెళ్ళదు. ఓకేనా, మీకు అర్థమైంది కదా నేను ఎలా చేశానో. నెక్స్ట్ ఒక గిన్నెలోకి అల్లం పేస్టు కొంచెం తీసుకున్నానండి, కొంచెం ఉప్పు, అంటే మనం తీసుకున్న చేపలకు సరిపోయేంత ఉప్పు, కారం, ధనియాల పొడి, మసాలా లాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. కారం తర్వాత పసుపు వేసుకున్నాను నేను. నెక్స్ట్ కొంచెం ధనియాల పౌడర్ వేసానండి. తర్వాత కొంచెం ఉప్పు తక్కువ అవుతుందని కొంచెం మళ్ళీ ఉప్పు వేసాను, కొంచెం లెమన్ జ్యూస్ వేసాను. నెక్స్ట్ కొంచెం కార్న్ పౌడర్ వేసానండి. బైండింగ్ అనేది బాగుంటుంది కార్న్ పౌడర్ వేయడం వల్ల. అలాగే చేప పైన మంచి లేయర్ ఫామ్ అవుతుంది, అది కూడా టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ తర్వాత ఒక ఎగ్ వేసానండి. మీరు చూసి వేసుకోండి, హాఫ్ ఎగ్ కానీ ఫుల్ ఎగ్ కానీ మీరు తీసుకున్న చేపలని బట్టి వేసుకోండి. ఎగ్ వేయడం వల్ల ఏంటి అంటే పైన లేయర్ అంతా మంచిగా క్రిస్పీగా ఉంటుంది, ఆమ్లెట్ లాగా వస్తుంది టేస్ట్. మా బాబు చాలా ఇష్టంగా తింటాడు, అందుకే నేను వేస్తాను. అంటే చేపలు ఎప్పుడో ఒకసారి చేస్తాము, కానీ చేస్తే చాలా బాగా చేయాలండి. ఇంట్రెస్టింగ్గా చేస్తే చాలా బాగా వస్తుంది. ఎందుకంటే చేపలు చేయడం చాలా రిస్కీ అనిపిస్తుంది.
చూడండి,
చూడండి ఎంత ప్రాపర్గా మిక్స్ అయిందో. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుతూ ఉండాలండి.
కొంచెం ఆయిల్ ఎక్కువ,
ఇప్పుడు అందులో మనకి మసాలా, ఉప్పు, కారం అన్నీ మిక్స్ అయిపోయినాయి. చూడండి, ఇలా ఉంటే మంచిగా చేపకు మొత్తం అంటిపోతుంది.
కొంచెం కింద వేద్దాం.
మనం వేయించినప్పుడు బాగా వేగుతుంది అన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని చేప ముంచుతున్నాను చూడండి. ఈ విధంగా చేయాలి. ఇంకొంచెం థిక్గా ఉన్నా కూడా మంచిగా ఉంటుందండి. దీన్ని చేప లోపలికి కూడా ఇన్నర్ సైడ్ వెళ్ళేలాగా ఎలా చేస్తున్నాను చూడండి. ఈ చేప చందువ అండి, చాలా టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఈ విధంగా చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా అయిపోయిన తర్వాత నూనె కాగి ఉన్న పెనంలో వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అలాగే ఇంకో చేపకు కూడా చేశానండి. చూడండి, ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా చేయొచ్చు ఇంట్లో. ఇదిగోండి, పెనంలో రెండు సరిపోయాయి. ఇవి అయిపోయిన తర్వాత ఇంకోటి తర్వాత ఫ్రై చేస్తాను. చూడండి, వన్ సైడ్ మొత్తం వేగిపోయిన తర్వాతనే రెండో వైపు తిప్పుకోవాల్సి ఉంటుంది. ఇంకోండి చూడండి, కింద వేగింది కాబట్టి పెనం నుంచి సపరేట్ అవుతుంది. ముందే మీరు కదిపారంటే చేప అనేది ముక్కలైపోతుంది. ఇప్పుడు ఇలానే మెల్లగా పక్క సైడ్కి తిప్పుకోవాల్సి ఉంటుంది. సిమ్లోనే పెట్టి చేపలు వేయించాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు అసలు. ఇలా మెల్లగా వన్ సైడ్ నుంచి సెకండ్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఓకేనా, ఎంత బాగా వేగింది కదా. నెక్స్ట్ ఇంకో చేపను కూడా అలా కంప్లీట్గా తిప్పేశాను. చూడండి, ఈ విధంగా వేగుతుంది. చేప స్ట్రక్చర్ తెలియడం కోసం మేము అంటే ఎక్స్టర్నల్స్ అన్నీ మేము కట్ చేయలేదు. చూసారా ఎంత బాగుందో చూడడానికి. ఇది తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకేనా, ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, కంప్లీట్గా ఈ సైడ్ కూడా వేగిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.